ఒకప్పుడు కీలక కేసుల్ని ఛేదించిన పోలీస్ స్టేషన్ ఇప్పుడు శిథిలావస్థకు చేరుకుంది. ఈ స్టేషన్ పరిధిలో ఉన్న అనేక గ్రామాలకు సేవలు అందించడంలో ప్రతిభ కనబరిచిన madikonda police station నేడు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిందని స్థానికులు వాపోతున్నారు. ఎకరం విస్తీర్ణంలో ఉన్న madikonda police station స్థలంలో ప్రజా అవసరాలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలంటున్న మణికొండ గ్రామస్తులతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ FaceToFace.
Mughal చక్రవర్తి రజాకార్ల హయాంలో నిర్మించిన పోలీస్ స్టేషన్ ఇవాళ మందుబాబులకు అసాంఘిక కార్యకలాపాలకైతే అడ్డాగా మారిందని చెప్పవచ్చు. హన్మకొండలోని మడికొండలో ఉన్న పోలీస్ స్టేషన్ వద్ద మనం ఉన్నాం. మనం విజువల్లో కూడా చూడవచ్చు. పూర్తిగా ఇటు మడికొండలో ఉన్న పోలీస్ స్టేషన్ అయితే 1343 పసలు అంటే 1938-39లో ఈ యొక్క పోలీస్ స్టేషన్ అయితే నిర్మించారు. అనేక మున్సిపాలిటీలో విలీనమైన గ్రామాలే కాకుండా ఇంకా అనేక గ్రామాలకు కూడా ఏకైక పోలీస్ స్టేషన్ ఇది madikonda police station అని కూడా చెప్పొచ్చు. అనేక పెద్ద పెద్ద కేసులను కూడా ఛేదించిన పోలీస్ స్టేషన్ ఇవాళ మందుబాబులకు అయితే అడ్డాగా మారిందని కూడా చెప్పవచ్చు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి మడికొండకు సంబంధించిన గ్రామస్తులు ఉన్నారు. ఇక్కడ మడికొండలో ఈ పోలీస్ స్టేషన్ ఎప్పుడు నిర్మించిల్లు, ఎప్పటి నుంచి ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంది, ఇక్కడ నుంచి పోలీస్ స్టేషన్ ఎక్కడ తరలించింది, ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, వారికి ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ ఆవరణలో వాళ్ళకు ప్రజలకు ఉపయోగపడే ఎలాంటి కార్యక్రమాలు చేయాలో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ మడికొండకు సంబంధించి కూడా ఇక్కడ పోలీస్ స్టేషన్ ఏ సంవత్సరం నుంచి ఉంది, మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు పోలీస్ స్టేషన్ ఇక్కడ?
మేము మా చిన్నప్పటి నుండి చూస్తున్నాం. కానీ ఇది 1938 కంటే పూర్వం కట్టినటువంటి మొఘల్ సామ్రాజ్యం ఆ టైపులో కట్టింది. ఇది చాలా పురాతనమైనటువంటిది. అప్పుడు చాలా హంగులతో నిర్మించారు. మంచి నేమ్ కూడా ఉంది. మంచి ప్రాముఖ్యత కలిగినటువంటి పోలీస్ స్టేషన్ ఇది. పసలి అప్పుడు 1938లో కట్టిండ్రు. అక్కడి నుంచి కూడా ఇది చాలా ఏండ్లుగా ఉన్నది. కానీ ప్రస్తుతం ఇది శిథిలావస్థకు వచ్చింది. మెయిన్ రోడ్ మీదకి పోవడం వల్ల పోలీస్ స్టేషన్ దీన్ని అసలు ఏం ఉపయోగపడలేకుండా పోతుంది. ఎన్నో కేసులు పరిష్కరించి ఎంతో మంచి ఉపయోగపడ్డ దీన్ని అధికారులు, నాయకులు దయచేసి దీన్ని మంచి కార్యక్రమానికి మళ్ళీ నూతనంగా వేరే దానికి ఇచ్చినా పర్లేదు, హాస్పిటల్కి ఇచ్చినా పర్లేదు, లేదా పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఇచ్చినా పర్లేదు, మహిళా పోలీస్ స్టేషన్ అయినా పర్లేదు, మళ్ళీ దీన్ని వినియోగంలోకి తేవాలని.
మహిళా పోలీస్ ఏసీపీ
లేదంటే ఇక్కడ అంతా చెత్త చెదారం పెరిగి అంత వేరు వేరు కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని నూతనంగా మంచి ఉపయోగించుకోవాలనేది మా గ్రామస్తుల అభిప్రాయం. దయచేసి అధికారులు అందరూ, నాయకులు అందరూ కలిసి స్పందించి దీన్ని మళ్ళీ అధునాతనంగా తయారు చేయించాలనేది, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలని మా యొక్క.
స్పందించి తక్షణ ప్రజలకు ఉపయోగపడాలి.
ముఖ్యంగా ఈ పోలీస్ స్టేషన్ స్థలం అంతా కూడా ఎంత విస్తీర్ణంలో ఉంది?
ఇది దాదాపుగా ఎకరం దాకా ఉంటుంది, 40 గుంటలు ఉంటుంది. ఇది బాగా మంచి గ్రామానికి చాలా ఉపయోగపడుతుంది. చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఇది హాస్పిటల్కు కేటాయిస్తే బాగా ఉపయోగపడుతుంది.
విశాలంగా ఉంటుంది. రోడ్లు కానీ ఇది కానీ అన్నీ విశాలంగా ఉంటుంది కాబట్టి గ్రామానికి బాగా ఉపయోగపడతాయని ప్రజలు ఎక్కువ శాతం ఏంటంటే హాస్పిటల్కు కేటాయిస్తే బాగుంటుందని ప్రజలు బాగా కోరుకుంటున్నారు.
ముఖ్యంగా పోలీస్ స్టేషన్ అంతా కూడా నిరుపయోగంగా మారిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్న పోలీస్ స్టేషన్ మడికొండకు తరలించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏం నిర్మిస్తే బాగుంటుందని అంటారు? ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
రాష్ట్రంలో వైద్య శాఖకు పెద్దపీట వేస్తున్న తరుణంలో ఈ madikonda police station గత 12 సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉన్నది. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ఒక హాస్పిటల్ ఆసుపత్రి పెడితే నిరుపేదలకు కానీ, ప్రజలకు కానీ, పిల్లలకు కానీ, వృద్ధులకు కానీ చాలా ఉపయోగపడుతుంది. ఏదైనా అర్జెంట్ కావాలంటే వరంగల్ పోవాల్సి వస్తుంది. ఇక్కడ మడికొండ ఆసుపత్రి చేస్తే ఇక్కడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా లేదు. అది కూడా దృష్టిలో పెట్టుకొని స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారి దృష్టిలో ఉంది. ఇది నిరుపేదలకు అండగా ఉంటున్న కేఆర్ నాగరాజు గారు దీన్ని ఆసుపత్రిగా చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ముఖ్యంగా ఇప్పుడు పోలీస్ స్టేషన్ అంతా కూడా నిరుపయోగంగా ఉన్న పరిస్థితి ఉంది. అసలు ఎలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ? పోలీసులు వస్తలేరా? దీనికి సంబంధించి గస్తీ చేస్తున్నారా లేదా?
వస్తుండ్రు, వచ్చి మొన్న లాక్ కూడా చేసిండ్రు. అప్పటికెళ్ళి కొంచెం స్లో అయింది. కానీ అప్పుడు ఇంకా మున్సిపాలిటీ ట్యాంకర్లు కూడా ఇళ్ళనే పెట్టేది, ట్రాక్టర్లు కూడా ఇళ్ళనే పెట్టిండ్రు. ఏదైనా కానీ ప్రజలకు యూజ్ అయ్యేటట్టు ఏనాది ఏ కార్యక్రమం అయినా, ఏ పార్టీ అయినా, ఏదైనా కానీ జనాలకు మాత్రం యూజ్ కావాలి. ఎందుకంటే ఇది వెనకడ బాపతి బిల్డింగు, దాంట్లో మాడిఫై చేసి ఎన్నో ఉన్నాయి పాత వాటిని డెవలప్ చేసి మస్తు కార్యక్రమాలు ఉన్నాయి, మస్తు ప్రోగ్రాంలు ఉన్నాయి. కానీ మరి ఇది ఎందుకు చేస్తలేరో మా ఊరు తెలియట్లేదు. మీరైతే ప్రభుత్వానికి ఇది చెప్పండి, అందరికీ చెప్పండి.
దాదాపుగా ఎకరం సంబంధించి విస్తరణలో ఉన్న ఈ madikonda police station సంబంధించి కూడా ఈ స్థలంలో ప్రజలకు అవసరాల నిమిత్తం ఉపయోగపడే విధంగా కూడా ఇటు అధికారులు కావచ్చు, ఇటు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా దృష్టి సారించాలి. ఈ madikonda police station స్థానంలో ఇటు మహిళా పోలీస్ స్టేషన్ కావచ్చు, లేకుంటే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ యొక్క పోలీస్ స్టేషన్ తీర్చిదిద్దాలంటూ కూడా చెప్తున్నారు. అనేక కేసులను ఛేదించిన పోలీస్ స్టేషన్లో ఇవాళ మందుబాబులకు అడ్డాగా మారింది, అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారింది. కాబట్టి ఈ యొక్క స్థలంలో ఇటు హాస్పిటల్ కావచ్చు, లేకుంటే ఇంకేదైనా మహిళలకు సంబంధించిన పోలీస్ సిటీకి సంబంధించిన పోలీస్ స్టేషన్ కావచ్చు, లేకుంటే ఏసీపీకి సంబంధించిన కార్యాలయం కావచ్చు, లేకుంటే ప్రజలకు ఉపయోగపడే అవసరాల నిమిత్తానికి సంబంధించి కూడా అలాంటి భవనాలు నిర్మించాలంటూ కూడా ఇటు స్థానికులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే మడికొండలో ఉందని చెప్పొచ్చు. Video journalist Sudheer Krishna, S6 news, Warangal.